మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మదగిన తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ప్రభా, ఈ యొక్క రక్షణ సువార్త సభలో నాయన, ఈ రెండవ దినాన ప్రభా నాయన, అయా ఇదిగో ప్రభా తండ్రి నాయన, మీరు ఏర్పరచుకున్న వంటి ప్రజలను, అయా మీరు వెన్నుకున్న ప్రజలను నాయన, అయా నడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా ప్రభా, అయా మీ దాసుని ప్రభా నాయన, అయా ప్రయాణములనైనా మీరు తోడుగా ఉండి సురక్షితంగా క్షేమంగా మా మధ్యకి మీరు నడిపించమని అడుగుతున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ప్రభా నాయన, ఇంకా ఆయా ప్రాంతాల నుంచి నాయన, ఆయా గ్రామాల నుంచి నాయన, అయా నీ బిడ్డలనైనా ఒక్కొక్కరిని అయా ఒక్క యూదుని సింగును పట్టుకుని 10 మంది గుంపులు గుంపులుగా అయా మీరు నడిపించమని అడుగుచూ ఉన్నాం తండ్రి. ఇదిగో నా ప్రభా, నశించిపోతున్న ఆత్మల పట్ల నాయన, అయా నీ దాసుని యొక్క అయా ఉద్దేశాన్ని మీరు నెరవేర్చమని అడుగుతున్నాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానైనా. ఇదిగో ఈ రాత్రికాల సమయం నా ప్రభా నాయన, అయా వాతావరణాన్ని మీ స్వాధీనం ఉంచి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా సౌండ్ సిస్టాన్ని మీ స్వాధీనం ఉంచేందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, అయా మీరు వేర్పరచుకున్న వంటి నాయనా, అయా మీరు వెన్నుకున్న బిడ్డల ప్రభా నాయనా, అయా వాళ్ళ మార్గం మధ్యలో ప్రయాణముల నాయనా, అయా వాహనాల మీద వస్తూ ఉండగా నా ప్రభా నీ కృప నీ కాపుదరి నీ తోడు ఉండి నాయనా సురక్షంగా క్షేమంగా నడిపించమని అడుగుతున్నా నాయనా. ఇదిగో ప్రభా నాయన, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి నాయనా. ఇదిగో ప్రభా నాయనా, అయా నీ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయనా. ప్రతి బిడ్డతో నాయన మీరే మాట్లాడండి నాయనా. అయ్యా ఏ యొక్క అవసరతలో నాయనా వచ్చి ఉన్నారని బిడ్డల ప్రభా నాయనా, అయ్యా ఏ బాధల్లో ఏ వ్యాధులతో వచ్చి ఉన్నారు నాయనా, ఈ రాత్రి నా ప్రభా, ఈ రెండవ దినాన ప్రభా గొప్ప అద్భుత కార్యాలు మీరు జరిగించమని అడుగుతున్నాను నాయనా. తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. అయ్యా మీ మహిమ మీ ప్రసన్నత నాయనా ఈ ప్రాకారాల మీద నింపమని అడుగుతా ఉన్నావు నాయనా. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. కృప కనికరగల తండ్రి నాయనా, అయ్యా నీ నామానికే మహిమ చెల్లిస్తున్నాయనా. ఈ సమయాన్ని ఆయన మీరు ఆశీర్వదించమని దీవించమని, అయ్యా మీ సేవలో మీ కృపలోనైనా చేరివచ్చిన ప్రతి బిడ్డను మీరు వాడుకోమని, మహిమయు ఘనతయు ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని యేసుక్రీస్తు నామమున బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.